నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పంచాంగ విశేషాలు. ఈరోజు తేదీ ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసము, బహుళపక్షము, అష్టమి తిథి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషం వరకు ఉంటుంది. తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్రవారము. నక్షత్రము శతభిష నక్షత్రము ఉదయం ఐదు గంటల యాభై నిమిషం వరకు ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం సాయంత్రం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. వర్జ్యము మధ్యాహ్నం ఒకటి గంట నలభై ఐదు నిమిషం నుంచి మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయము ఉదయం పది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఈరోజు శుభ సమయం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మనం పద్య పరిమాణాన్ని వినబోతున్నాం. ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క పాద పద్మాల గురించి మనం ఈరోజు ఆ యొక్క పద్య రూపంలో మనం వింటున్నాం. గజ్జలందెలు గల్లు గల్లుమని కౌసల్యాంక సీమను నాట్యమాడనిటి లోకపావని అయిన ఆకాశగంగకు. శ్రీరామచంద్రుని యొక్క పాద పద్మాల గురించి మనం ఈరోజు పద్య రూపంలో తెలుసుకుంటున్నాం. ఆ పద్య పరిమళాలను అందరూ కూడా ఆస్వాదిస్తారని వేడుకుంటూ, గజ్జలందెలు గల్లు గల్లుమని కౌసల్యాంక సీమను నాట్యమాడనిటి లోకపావని అయిన ఆకాశగంగకు జన్మతారణమైన తాననెట్టి పతిశాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజరూపమిచ్చెనిట్టి అలతి విక్రమ మహోజ్వల దివ్య పాదారవింద నిఖిల లోకంబులు నింగెనిట్టి జానకీదేవినిచ్చుచు జనకరాజు కనక పాత్రన పన్నీట కడిగనిట్టి అట్టి నీ పాద నీరేడమయ్యో నాదు కఠిన దేహంబు తాకంగా కందెనేమో సకల గుణధామ తారక బ్రహ్మనామ కోదండరామ.
తారక బ్రహ్మనామ కోదండరామ. భగవద్భక్తులందరికీ విన్నపము, ప్రతిరోజు మన శ్రీరామ్ చక్రీ ఛానల్ ద్వారా పంచాంగాన్ని మరియు విశేషటువంటి పద్య పరిమళాలను కూడా ఇస్తున్నాం. అందులో భాగంగా అందరూ కూడా పంచాంగాన్ని అనుసరించండి, పంచాంగంలో చెప్పే మంచి విషయాలను గ్రహించండి, తర్వాత పద్య పరిమళాలు కూడా వినండి. అందరికీ సభ శుభాలు చేకూరాలని, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ అందరి కూడా సమస్త సర్వేజన సుఖినో భవంతే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.